ఆదోని మార్కెట్ యార్డ్ వద్ద ఉన్న రైల్వే గేటును చాలా సంవత్సరాల కింద మూసేశారు. దానివల్ల మార్కెట్ యార్డుకు వెళ్ళే ప్రజలు కావచ్చు, సిరుగుప్ప రోడ్డు, అమరావతి నగరు, అదేవిధంగా పర్వతాపురం, బసాపురము, అదే బ్రిడ్జి కింద ఆ ప్రాంతాలకు వెళ్ళే వారంతా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. దీనికోసం వాళ్ళు కొత్త బ్రిడ్జి, పాత బ్రిడ్జి ఎక్కి సుమారు కిలోమీటర్ల కొద్దీ అనవసరంగా వెళ్ళాల్సి వస్తుంది. పోతే 2 కిలోమీటర్లు, వస్తే 2 కిలోమీటర్లు అనమాట. ఈ బ్రిడ్జ్లు కూడా బాగున్నాయంటే అవి కూడా బాగాలేవు, చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. పాత బ్రిడ్జ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కొత్త బ్రిడ్జ్ అంటే ఇంకా అదొక వింత బ్రిడ్జు. చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి, చాలామంది చనిపోతున్నారు, యాక్సిడెంట్స్ అవుతున్నాయి, చాలామంది గాయాలు బారిన పడుతున్నారు. అందుకు మించి చాలా సమయం వృధా, డబ్బు వృధా. కాబట్టి ఈ యొక్క గేటును కనీసము ఇక స్కూటర్లు, ఆటోలు, సైకిళ్ళు, పాదచారుల కోసం కానీ, కార్లు, చిన్న సైజు జీపులు ఇలాంటి వాటి కోసమైనా ఓపెన్ చేయాలని చెప్పి ఆదోని జిల్లా సమితి తరఫున ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఇది ఒక మంచి స్టెప్ అవుతుంది, ఎందుకంటే ప్రజలకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆలోచించాలని చెప్పి రైల్వేని కానీ ప్రభుత్వాన్ని కానీ ఆదోని జిల్లా సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ దీనిపై స్పందించకపోతే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలతో కలిసి ఉద్యమం నిర్మిస్తామని తెలియజేస్తున్నాము. ఇదేం పెద్ద ఖర్చుతో కూడిన పని కాదు. దీనికి ఒక ఈ యొక్క ఛానల్ చేసినట్లయితే లిమిట్గా లారీలు వెళ్లకుండా, బస్సులు వెళ్లకుండా వేసినట్లయితే ఖచ్చితంగా దీన్ని నియంత్రించడం సాధ్యమే. ఒక గేటు, గేట్ కీపర్ పెద్ద ఖర్చు ఏం కాదు. ప్రజల యొక్క ఏదైతే 2-2 కిలోమీటర్లు అనవసరంగా పోయేస్తున్నారో దాని పెట్రోల్ ఖర్చుతో చూసుకుంటే ఇదేం పెద్ద విషయం కాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని ఆలోచించాలని చెప్పి చెప్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క బ్రిడ్జ్, ఈ యొక్క గేట్ బంద్ అయిపోవడం వల్ల అవతల వ్యాపారులు చాలా దెబ్బతిన్నట్లు వ్యాపారస్తులు మా దృష్టికి తీసుకొచ్చారు. అదేవిధంగా పాదచారులు కూడా వెళ్ళే పరిస్థితి కనబడడం లేదు అక్కడ. చాలా భయంకరంగా ఉంది పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క గేటును ఓపెన్ చేసే విధంగా స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, అదేవిధంగా సబ్ కలెక్టర్ గారు కానీ, సంబంధిత అధికారులు స్పందించి దీనిపై చర్య తీసుకోవాలని చెప్పి ఆదోని జిల్లా సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఇక చూసుకున్నట్లయితే మరి ఈ విధంగా ఇలాగే వదిలేసినట్లయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలు మరింత ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు, స్త్రీలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, చుట్టూ 2 కిలోమీటర్లు నడిచి రావడం ఒక్కసారి ఆలోచించండి ఎలా ఉంటుందో. సైకిల్ కావచ్చు, సైకిల్ 2 కిలోమీటర్లు ఎక్స్ట్రా తొక్కడం ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించండి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వము దీనిపై దృష్టి సారించాలని చెప్పి, ఖచ్చితంగా ఓఎంకే స్కూల్ నుంచి మార్కెట్ యార్డ్కు రోడ్డుకు వెళ్ళేటువంటి ఈ యొక్క రైల్వే గేట్ ఉందో దాన్ని మరలా ఓపెన్ చేసి ప్రజలకు సౌకర్యవంతంగా చేయాలని చెప్పి ఆదోని జిల్లా సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాము. నా పేరు నూర్ అహ్మద్, ఆదోని జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు.